మాజీ సర్పంచ్ మా తమ్ముడు అమర్ గారు, అదేవిధంగా అత్తు గారు, వేదికను అలంకరించిన పెద్దలకు, మైపాల్ రెడ్డి గారికి, ప్రవీణ్ అన్నకు, ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇలా ముఖ్యంగా పెద్దలు స్వర్గీయ తండ్రి సమానులు మా ముత్యమన్న జయంతి సందర్భంగా, అదేవిధంగా ఈరోజు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఒకటే గమనించాలి, గతంలో కంబైన్డ్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో మీరందరూ కూడా గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మా చెరుకు ముత్యమన్న చేసినంత పని గతంలో ఎవరు చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మొట్టమొదలు మా ముత్యమన్న గురించి చెప్తా. ఆనాడు ఇతర నియోజకవర్గాల్లో సింగిల్ రోడ్ కూడా సరిగ్గా లేకుండే. ఆ సమయంలోనే దుబ్బాక నియోజకవర్గంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇంత పని ఎవరన్నా చేసిర్రా? నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం అవుతలేదు. ఒకటి గమనించాలి, అటువంటి వ్యక్తి రాడు, రాబోడు, మళ్ళా పుట్టబోడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా నేను సీనన్నకి ఎప్పుడు ఒకటే చెప్తా, నా తమ్ముడు, తమ్మునికి నేను ఎప్పుడు కూడా అన్ని వేళలా కంఠంలో ఊపిరుండే వరకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నాకు ఎయిర్పోర్ట్ పోయేది ఒకరు వస్తున్నారు కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో మూడున్నర వరకు ఎయిర్పోర్ట్లు ఉండాలి. నేను సీనన్నకి చెప్పిన పదకొండు గంటల వరకు వస్తా నా పదకొండు కాదు ఒంటి గంట వరకు రమ్మన్నాడు సీనన్న, లేకపోతే ఐదు గంటలకు రమ్మన్నాడు, ఐదు గంటలకు మళ్ళీ వీలు పడదు, మీరు అందరూ పండుకున్నాక రావాల్సి వస్తుంది, అందుకు ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పి ఒంటి గంటకు రావడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పిలిచినా కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలున్నా నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ కలుస్తా, సీనన్న ఎప్పుడు పిలిచినా పలుకుతా అని చెప్పి మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నా కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులకు, అదే విధంగా ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐలకు, కానిస్టేబుల్స్ కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున న్యూ ఇయర్ గ్రీటింగ్స్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజాపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మహానాయకుడు చెరుకు ముత్యంరెడ్డి గారి జయంతి సందర్భంగా మెట్టు బండారుపల్లి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి ఆవిష్కరించడం జరిగింది. ముత్యంరెడ్డి గారి ఆశయాల్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయినప్పుడే నిజమైన నివాళులు. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంత అభివృద్ధి నోచుకోలేదు. మళ్ళీ ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని. మళ్ళీ కూడా మేమే అభివృద్ధి చేయగలుగుతాం. ఇక్కడ గెలిచిన, గతంలో గెలిచిన కానీ ఇప్పుడు గెలిచిన కానీ వారికి డెవలప్మెంట్ పట్ల అసలు అవగాహన లేదు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడ్డ పాపాన పోలే, కేవలం ప్రకటనలకు మాత్రమే వలన. కానీ ముత్యంరెడ్డి గారి ఆశయ సాధనకి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఖచ్చితంగా చేసి తీరుతాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా నిధులు కొంత ఇప్పుడు ఆర్థిక వెసులుబాటు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒక వన్ ఇయర్ ఆగమని అని చెప్పడం జరిగింది. కాబో రాబో రోజుల్లో కూడా దుబ్బాక నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసి మరి ముత్యంరెడ్డి గారికి నిజమైన నివాళులర్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.